శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 16వ వచనము. ఆయన ఆజ్ఞ ఇయ్యగా జలరాశులు ఆకాశములో పుట్టును, భూమంత భాగములో నుండి ఆయన ఆవిరి ఎక్కచేయును. వర్షము కలుగునట్లుగా ఆయన మెరుపులు పుట్టించును, తన ధనాగారములో నుండి గాలిని రారించును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి మాతో ఉంచండి. వీక్షిస్తున్న వారిని కూడా దీవించి మీరు మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో యిర్మీయా భక్తులు తెలియజేస్తూ రాస్తున్నాడు, దేవుడు ఆజ్ఞ ఇయ్యగా జలరాశులు ఆకాశములో పుట్టును, ఆయన ఆజ్ఞకు వర్షము కూడా లోబడుతుంది అని. భూమి ఆవిరై మరి ఆ వర్షరూపంగా మారి మరి మరలా భూమికి చేరును. అనగా దేవుడు ఈ సృష్టిని చేసినప్పుడు సృష్టి అంతయు దేవుని మాటకు లోబడింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని సంఘమా, దేవుని కుమారుడా, నీవు నేను కూడా ఆయన ఆజ్ఞకు లోబడి, ఆయన ఆజ్ఞలను పాటిస్తూ, ఆయన ఆజ్ఞలను ఈ లోకంలో మనం గైకొంటూ దేవుడిచ్చే దీవెన పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తూ వాక్యము ధ్యానించే ధన్యత కృపాభాగ్యం ఇచ్చినందుకై మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ వీక్షిస్తున్నటువంటి సహోదరి సహోదరులను, క్రైస్తవ కుటుంబాలను, సేవకులను, సేవకురాలను దీవించి మహిమ పొందమని యేసు క్రీస్తు పేరట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించునుగాక. ఆమేన్.